ఫిబ్రవరి నెల జ్యోతిష్య పరంగా ఎంతో ప్రత్యేకంగా మారనుంది. ఈ నెలలో కుంభరాశిలో సూర్యుడు, అంగారకుడు కలవడం వల్ల అరుదైన గ్రహయోగం ఏర్పడుతోంది. ఈ శక్తివంతమైన కలయిక ప్రభావంతో మూడు రాశుల జీవితాలు అద్భుతంగా మారనున్నాయి. ముఖ్యంగా కెరియర్, ఆర్థిక స్థితి, గౌరవ ప్రతిష్టల విషయంలో ఈ రాశుల వారికి నెలంతా తిరుగుండదని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇప్పటి వరకు ఎదురైన ఆర్థిక నష్టాలు పూడ్చిపోవడంతో పాటు కొత్త అవకాశాలు తలుపులు తడతాయి. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడు గౌరవం, అధికారము, పరిపాలన, ఆత్మగౌరవం, ప్రభుత్వ సంబంధిత అంశాలకు కారకుడిగా భావిస్తారు. అంగారకుడు ధైర్యం, పరాక్రమం, శక్తి, ఉత్సాహం, ఆస్తి, నిర్ణయాత్మక శక్తిని సూచిస్తాడు. ఈ రెండు శక్తివంతమైన గ్రహాల కలయిక కుంభరాశిలో జరగడం వల్ల కొన్ని రాశులపై దీని ప్రభావం అత్యంత అనుకూలంగా ఉండనుంది. ఈ గ్రహయోగం వల్ల వృషభ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. కెరియర్, వ్యాపార స్థానాల్లో ఈ కలయిక ఏర్పడటం వల్ల ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, జీతాల పెంపు అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం చేసే వారికి లాభాలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అకస్మాత్తుగా బ్యాంక్ బ్యాలెన్స్ పెరగడం, నిలిచిపోయిన డబ్బులు తిరిగి రావడం జరుగుతుంది. ఈ సమయంలో సొంత ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం బాగా పెరిగి కీలక నిర్ణయాలు ధైర్యంగా తీసుకుంటారు. కుంభరాశి వారికి ఈ నెల నిజంగా లక్కీ పీరియడ్ గా మారనుంది. సూర్యుడు అంగారకుడి కలయిక వల్ల వ్యక్తిత్వం మరింత మెరుగుపడుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అవి భవిష్యత్తులో మంచి అవకాశాలకు దారితీస్తాయి. గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. ఆరోగ్యం పరంగా కూడా మంచి మార్పులు కనిపిస్తాయి. గత కొంతకాలంగా ఉన్న ఒత్తిడి, ఆందోళనల నుంచి బయటపడతారు. కుటుంబ వాతావరణం ఆనందంగా ఉంటుంది. వైవాహిక జీవితం సుఖంగా సాగుతుంది. ఆర్థికంగా స్థిరత్వం రావడంతో మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ధనస్సు రాశి వారికి కూడా ఈ గ్రహయోగం బలమైన శుభ ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగం, వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. ఆదాయం, లాభాల స్థానంలో సూర్యుడు, అంగారకుడి కలయిక ఏర్పడటం వల్ల కొత్త ఆదాయం మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారస్తులు ఈ సమయంలో మంచి డీల్స్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు జీతాల పెంపు, పదోన్నతుల సూచనలు ఉన్నాయి. ఆకస్మిక లాభాలు కలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. తోబుట్టువుల నుంచి సహకారం లభిస్తుంది. పిల్లలకు సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది.